నమస్కారం. దేశంలో ఎక్కడ లేని విధంగా భక్తి మార్గాన్ని, సేవా మార్గాన్ని ఒకే చోట కలగచేస్తున్న అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో కొలువైన పరమేశ్వరుడు భక్తుల కోరికలను తీర్చుతూ నిత్య పూజలు అందుకుంటున్నాడు. ఈ పవిత్ర ప్రదేశంలో అభాగ్యులకు జరుగుతున్న సేవా కార్యక్రమాలను తనకు జరుగుతున్నట్లుగానే భావించి పరమానంద భరితుడవుతున్నాడు. శివయ్య దర్శనానికి వస్తున్న భక్తులు మానవ సేవే మాధవ సేవ అని చాటుతూ ఇక్కడ తలదాచుకుంటున్న నిర్భాగ్యులకు తోచిన సాయం చేస్తున్నారు. ఈ క్రమంలో హైదరాబాద్ యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి నుంచి ఈ రక్షణాలయానికి విచ్చేశారు అశోక్ రాజలింగం అనే సేవామూర్తులు. ఈ సందర్భంగా అర్చకులు శ్రీ సోమనాథేశ్వరుడి చెంత పూజలు చేసి వారి పేర్లపై, వారి కుటుంబ సభ్యుల పేర్లపై గోత్రనామమైన చేగోల పక్ష మహర్షి గోత్రాలపై అర్చనలు చేసి పరమేశ్వరుడి పరిపూర్ణ ఆశీస్సులు అందజేశారు. ఈ సందర్భంగా శ్రీ సోమనాథేశ్వరుడికి స్వయంగా జలాభిషేకం చేసి ఆనంద పరవశులయ్యారు. భక్తి మార్గంలో తరించిన అనంతరం సేవ మార్గంలో భాగంగా అశోక్ గారి కుటుంబ సభ్యులైన కృష్ణమూర్తి, చంద్రకళ గారు అనారోగ్యం నుంచి కోలుకొని ఆరోగ్యంగా ఉండడంతో ఆ ఆనంద క్షణాలను ఈ నిర్భాగ్యులతో పంచుకోవాలని భావించి ఇక్కడ జీవిస్తున్న నిర్భాగ్యుల ఆకలి తీర్చే నిమిత్తం అశోక్, గీతావాణి గార్ల పేరు మీద క్వింటల్ బియ్యాన్ని అందించి సేవాభావాన్ని, మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా అశోక్ గారు మాట్లాడుతూ ఇక్కడికి రావడం మూడోసారని, మనసుకు ఆనందంగా ఉన్నా బాధగా ఉన్నా ఈ ప్రదేశానికి వచ్చి బియ్యం ఇస్తే మనసుకు ప్రశాంతంగా ఉంటుందని అన్నారు.
నా పేరు అశోక్, I'm from Bhuvanagiri. నేను ఈ అనాథ అమ్మ నాన్న అనాథాశ్రమానికి రావడం థర్డ్ టైం ఇది. నేను ప్రతి ఒక్క అకేషన్, నా బర్త్డే అయినా సరే, నేను మంచి మంచిగా అనిపించినప్పుడు, మనసు బాధ లేనప్పుడు ఇక్కడికొచ్చి ఒక క్వింటల్ బియ్యం ఇచ్చి నేను సాటిస్ఫాక్షన్ చేసుకుంటాను నా మనసుకి. నాకు ఏదన్నా ప్రోగ్రాము వచ్చి ఫ్రెండ్స్తో మ్యారేజ్ డే అయిందని చెప్పి పార్టీస్ ఇవన్నీ నాకు ఇచ్చదు, నచ్చదు. ఇక్కడికొచ్చి నాకు బియ్యం ఇచ్చి ఏదన్నా ఐటమ్స్ ఇస్తే నాకు సాటిస్ఫాక్షన్ అవుతుంది. అందుకే ఇక్కడికి వచ్చి మా నా మ్యారేజ్ డే అయింది ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ నాడు. ఆ రోజు నేను లేకుండా బయటికి వెళ్ళాను ఫ్యామిలీతోటి. అందుకే వాళ్ళ టైం తీసుకొని ఇవాళ వచ్చి ఇక్కడ ఒక one nought four K Gs rice ఇచ్చాను. నాకేదో సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది ప్రతిసారి ఇట్లా చేస్తున్నాను. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు ఇలా పార్టిసిపేట్ కావాలని ఉంటుంది. ఎందుకంటే ఎంతోమంది వృద్ధులు ఉన్నారు ఇక్కడ. చూ చూస్తుంటే చాలా కడుపు తడుకుపోతుంది, చూడలేకపోతున్నాం వాళ్ళని చూస్తుంటే. మాటలు రావు, మనుషులు చూస్తుంటే బాగా అనిపిస్తుంటుంది. ఇక్కడికి వచ్చి ఆ సేవ చేసుకుంటే చాలా పుణ్యం అండి. ప్రతి ఒక్కరు ఇది ఆలోచించాలని కోరుకుంటున్నా. ఇక్కడ శివాలయం స్థాపిస్తా అన్నారు. ప్రతి ఒక్కరు అక్కడ పార్టిసిపేట్ చేస్తే చాలా పుణ్యం అండి. అందులో నేను ఒక షేర్ చేస్తున్నాను.
ఆకలితో ఉన్న వారికి అన్నం పెడితే ఆ దాన ఫలితం రెట్టింపు శుభ ఫలితాన్ని ఇస్తుంది. అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో మూడు పూటల రోజుకు రెండు వేల మంది అభాగ్యులకు అన్నదానం జరుగుతుందంటే అన్నం విలువ, ఆకలి విలువ తెలిసిన మీలాంటి దయగల దాతల వల్లనే. ఈ సేవాశ్రమంలో జరిగే నిత్యాన్నదాన మహాయజ్ఞంలో మీరు భాగమై విరాళాల రూపం గాని, నిత్యావసరాల వస్తువుల రూపంలో గాని మీకు తోచిన సాయం చేసి అన్నపూర్ణ సమేత ఆదిదేవుని అనుగ్రహం పొందండి.